ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నన్ను నీ తండ్రిగా లేదా గురువుగా ఎప్పుడైతే భావిస్తావో, ఎప్పుడైతే నిజమైనటువంటి ప్రేమతో ఈ సాయిని మనసారా పిలుస్తావో ఆ రోజున నువ్వు వినాలి అనుకున్నటువంటి శుభవార్త తప్పకుండా నీ చెవిన పడుతుంది. మరి నువ్వు రేపటి రోజున వినబోతున్నటువంటి శుభవార్త ఏమిటో ఇప్పుడే తెలుసుకో అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఏం జరిగిందని, నీ జీవితంలో అంతగా ఏ నష్టం జరిగిపోయిందని అలా దుఃఖిస్తూ కూర్చున్నావు? నీ కర్తవ్యం గొప్పది అయినప్పుడు కష్టాలు కూడా అంతే గొప్పగా ఎదురవుతాయని నీకు తెలియదా? వాటిని ఎదిరించాలే కానీ ఇలా ఏడుస్తూ కూర్చుంటావా చెప్పు? నిరాశని గొప్పది చేసేటటువంటి ఏ కథ నిన్ను నీలా నిలబెట్టలేదు, గుర్తుంచుకో. ముందు నీలో నిండుకుపోయినటువంటి నిరాశ, నిస్పృహ వీటన్నిటినీ కూడా బయటకు పంపించాయి. ఆ తరువాత నీ మెదడంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, మంచి ఆలోచనలు చేస్తుంది. ముందుగా దేనిపైనా కూడా ఎక్కువగా నిరాశ చూపవద్దు. ముందసలు నువ్వు చేసేటటువంటి పనిపైన దృష్టి సారించు. ఆ తరువాతే కదా జీవితంలోకి వచ్చేటటువంటి విజయం నీకు పరిచయం అవుతుంది. జీవితంలో అసలు సాధ్యం కానటువంటి ప్రయాణం ఏమిటో తెలుసా? అసలు ప్రారంభించినటువంటి పనే. అసలు ప్రారంభించినటువంటి పనే ప్రతి ఒక్కరికి కూడా అసాధ్యంగా కనిపిస్తుంది. అంతే తప్ప ఇలా ప్రతిసారి ఏ పని మొదలు పెట్టకుండానే ఆ పని అసలు విజయం అవుతుందో లేదో, లేదంటే నాకు సరైనదో కాదో అని నీలో నువ్వే అన్నీ కూడా ప్రశ్నలు రేకెత్తించుకుంటూ జరుగుతుందా లేదా, జరుగుతుందా లేదా అని ఇలా నీలో నీవే మదన పడిపోతూ కూర్చుంటే ఎప్పుడూ కూడా ఆ విజయం నిన్ను వరించదు కాదు కదా. నీలో ఇంకా ఆత్మస్థైర్యం కూడా నిండుకోదు. అందుకే చెబుతుంటాను, దేనిపైనైనా కానీ ఆశను పెంచుకోండి, ఎక్కువగా నిరాశను చూపకండి అని. ఏదైనా కానీ వస్తువైనా లేదా నువ్వు చేసేటటువంటి పనైనా సరే ఆశగానే చెయ్యాలి. అలాగే మనకు విజయం వరించాలి అనేటటువంటి మక్కువతోనే ఎదురు చూడాలి. అంతే తప్ప అందులో నేను అపజయం పాలవుతానేమో, అది నాకు అసలు సరిపోదేమో ఇలా ఆలోచించుకుంటూ కూర్చుంటే ఎక్కడైతే ఆగిపోతావో అక్కడే నీవు ఇక కదలకుండా ఆగిపోగలవు. బలహీనులు మాత్రమే ఎప్పుడూ కూడా ఆలోచనలో మునిగి ఉంటారు.
కేవలం బలవంతులు మాత్రమే. జరగబోయే వాటి గురించి పట్టించుకోకుండా ఏది జరిగినా కూడా మన జీవితంలో అది మంచైనా చెడైనా సరే మనకు ఒక గుణపాఠంలా మారుతుంది చెడైతే, అదే మంచైతే మన అదృష్టంగా మారుతుంది అని చాలా సున్నితంగా మనకు మనము నచ్చజెప్పుకోవడానికి ప్రయత్నిస్తాం. అలా ఉండకుండా ఏది మొదలు పెట్టకుండా ముందు నుండే నువ్వు ఇలా నిరాశగా కూరుకుపోతూ ఉంటే నేను నిన్ను ఇలా చూస్తూ ఉండలేకపోతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా తమ సొంత కథ ఒకటి ఉంటుంది. ఇతరుల గురించి, అలాగే బలహీనమైనటువంటి క్షణాల గురించి, బలహీనమైనటువంటి రోజుల గురించి, గతం గురించి పూర్తిగా ఆలోచించడం ఎప్పుడైతే మానేస్తావో అప్పుడే నీవు రేపటి గురించి, నీ జీవితంలో రాబోయేటటువంటి మంచి రోజులకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నట్లు. నీ మనసుకు గాయం చేశారని కొంతమంది మనుషులను దూరం చేసుకున్నావు. అలా కొంతమంది మనుషులను దూరం చేసుకోవడం వలన ఇప్పుడు నీకున్నటువంటి సమస్య పరిష్కారం అయిందా? దానికి తగినటువంటి పరిష్కారం నీకు లభించిందా? లేదు కదా. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనతో కఠినంగా వారు మాట్లాడాల్సి వచ్చిందో అర్థం చేసుకోగలగాలి కదా. నూటికి తొంభై తొమ్మిది మంది, అలాగే నూటికి తొంభై తొమ్మిది సమస్యలు కూడా వీటి వల్లనే తీరిపోయినట్లుగా భావించాలి. వారు అసలు మన పట్ల ఎందుకలా మాట్లాడారో కూడా అర్థం చేసుకోవాలి. ముందు వాళ్ళ గురించి వదిలేయ్, గతం గురించి వదిలేయ్, నిన్ను దూరం చేసుకున్నటువంటి వారి గురించి కూడా పూర్తిగా వదిలేయ్. ఎందుకంటే వారి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే రేపటి నీ భవిష్యత్తు గురించి ఎవరు ఆలోచిస్తారు? నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎవరు సమాధానం చెబుతారు? వారు ఎంతో కష్టించి నిన్ను ఎంతో మంచిగా అభివృద్ధిపరిచి ఈ స్థాయికి తీసుకువచ్చింది ఎందుకు చెప్పు? నువ్వు ఇలా నిరాశలో కూరుకుపోతూ ఉంటే వారు చూస్తూ ఉండడానికా? లేనిపోని కోపాన్ని కూడా నీ ఇంట్లో వారిపై ప్రదర్శిస్తూ వస్తున్నావు దేనికోసం? అలా కొంతమందిని నువ్వు నమ్మి మోసపోయి చివరికి అదంతా కూడా కేవలం నీ కుటుంబంలో ఉన్నటువంటి వారిపై చూపించడం అసలు మంచి పనే కాదు. నీ మనసుకు గాయం చేసిన వారిని దూరం చేసుకున్నావు కదా, ఇక వారు కూడా దూరం అయిపోయారు. అంతటితో పరిష్కారం కూడా అయిపోయిందని అనుకో. అంతటితో వారికి నీకున్నటువంటి బంధం కూడా తెగిపోయింది అనుకో. లేదా జీవితంలో వారితో నీకు మరలా ముడిపడి ఉంటే తప్పకుండా ఏదో ఒక రోజు నీకు దగ్గరవుతారు అనుకో. అంతే తప్ప అలా జరిగిపోయినటువంటి గతం గురించి తలుచుకుంటూ రేపటి నీ భవిష్యత్తు గురించి ఇప్పటి నుండే వ్యర్థం చేసుకోవద్దు. అలాగే ఏ ప్రయత్నం మొదలు పెట్టకుండా ఆ పనిలో నీకు విజయం వరించాలి అని కూర్చుంటే మాత్రం అది ఎప్పటికీ కూడా జరగనటు పని జరగనటువంటి పనే. అలాగే నా సహకారం కూడా నీకు అస్సలు లభించదు. ఏదైనా కానీ నువ్వు మొదలు పెట్టాలి. ఆ పనిలో నువ్వు ఇష్టత చూపించాలి. అలాగే కాస్తైనా శ్రమించాలి. ఆ తర్వాత ప్రతిఫలం నువ్వు నన్ను అడగాలి. అలా కాకుండా ఇప్పటి వరకు నేను జీవితంలో ఎలాంటి బంధాన్ని కూడా సంతోషంగా ఆస్వాదించలేకపోయాను. ఎవరితో కూడా సంతోషంగా నాలుగు రోజులు కూడా గడవలేదు. అలాగే నా కుటుంబంలో వారికి కూడా వారికి కావాల్సినటువంటి మంచి మంచి ప్రేమను నేను అందివ్వలేకపోతున్నాను. కనీసం నన్ను నేను నిలబెట్టుకోవడానికి చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా విఫలం అవుతున్నాను అని నిరాశగా ఉంటున్నావు. అసలు ముందు నువ్వేం ప్రయత్నం చేస్తున్నావు? ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ఒక పనిని ఎంచుకున్నావు లేదా ఒక ప్రయత్నాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నావు, దానిని సక్రమంగా నిర్వర్తించేటటువంటి బాధ్యత కూడా ఉండాలి కదా. ఒక పనిని అనుకుంటే సరిపోదు, దానిని పూర్తి చేయాలి. దానిని నీ ఇష్టదైవంగా భావించాలి. పనే దైవంగా భావించిన నాడు నువ్వు తప్పకుండా విజయం పొందుతావు. ఎవరైతే నీ నవ్వు వెనుక ఉన్నటువంటి బాధను గుర్తిస్తారో, ఎవరైతే నీ కోపం వెనుక ఉన్నటువంటి ప్రేమను గుర్తిస్తారో, ఎవరైతే నీ మౌనం వెనుక ఉన్నటువంటి అర్థాన్ని కూడా గుర్తిస్తారో వారే నీకు నిజమైనటువంటి ఆప్తులు, బంధువులు. మరి ఇప్పుడు నిన్ను విడిచిపె విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి బంధంలో నీకు అలాంటి మార్పులు ఏమైనా కనిపించాయా? లేదంటే అలాంటి ప్రవర్తన నీకు ఎప్పుడైనా అనిపించిందా? లేదు కదా. మరిక అలాంటి వారి గురించి ఆలోచించవద్దు. ముందు నువ్వు మొదలు పెట్టాలనుకున్నటువంటి ప్రయత్నం వైపు, అలాగే నీ లక్ష్యం వైపు నువ్వు దృష్టి సారించు. ఆ తర్వాత ప్రతి మనిషి కూడా కొన్ని అలవాట్లకు బానిసైనట్లుగా ప్రతి మనసు కూడా కొన్ని మనసులకు బానిస అవుతుందనేది నిజమే. నేను ఒప్పుకుంటాను, నీ మనసు ఎంత బాధగా ఉందో. అలాగే నీ మనసులో నువ్వు గూడు కట్టుకున్నటువంటి ఆ బాధంతా కూడా ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులు ఈ బాబాకు తెలుసు. నీ మనసు మంచిదే, ఎవరిని కూడా బాధించేటటువంటి మనసు కాదు. ఎవరిపై కూడా అనవసరంగా మాట కానీ చెయ్యి కానీ చేసుకునేటటువంటి మనస్తత్వం కలవాడివి అంతకన్నా కాదు. నీకు నీ మంచి జీవితానికి కూడా ఒక అర్థం ఉండేటటువంటి గొప్ప బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. అలాగే నీవు జీవితంలో కలలు కన్నటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి రోజులను కూడా నీకు పరిచయం చేస్తాను. ఇదంతా కూడా ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీవు దేని గురించి అయితే వెనకడుగు వేస్తున్నావో, ఏ బంధం దూరమైపోయిందని బాధపడుతూ ఉన్నావో, వారి కోసం నువ్వు నీ జీవితాన్ని అక్కడే ఆపేసి ఇలా నిరాశలో కూరుకుపోకూడదు అనేదే నా బాధ. వారి గురించి ఇలా ఆలోచిస్తూ ఎన్ని రోజులని ఇలా దుఃఖిస్తూ ఉంటావు చెప్పు? ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ కూడా మోసం చేయరు. భయపడవలసింది కేవలం తీయగా మాట్లాడేవారితోనే. మనసులో అసూయ పెంచుకున్నారు, సమయం వచ్చింది, మారిపోయారు. కాబట్టి వారి బలహీనత అలాగే వారి మోసం ఇప్పుడైనా నీకు అర్థమైంది కదా. వారి గురించి పూర్తిగా మర్చిపో. ఈ ముగ్గురిని కూడా ఎప్పుడూ నీ దరికి రానివ్వవద్దు. మనకు విలువ ఇవ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్యపడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని, వీరిని ఎప్పటికీ కూడా నీ దరికి చేరనివ్వకు. అదృష్టం అంటే ఏమిటో తెలుసా? ధనము ఆస్తులు ఉండడం కాదు, చేతి నిండా పని ఉండడమే, కడుపు నిండా తిండి దొరకడమే, కంటి నిండా నిద్రపోవడమే, కష్టసుఖాలను పంచుకోగలిగేటటువంటి గొప్ప సన్నిహితులు కలిగి ఉండడమే నిజమైనటువంటి అదృష్టం. ఆ అదృష్టమే నీ దరికి రాబోతుంది. ధనంతో పాటు అలాగే నీకు చేతి నిండా పని దొరికేటటువంటి అవకాశాన్ని ఈ బాబా నీకు కల్పించ కల్పించబోతున్నాడు. ఈసారి నీవు చేసేటటువంటి ప్రయత్నం కేవలం నీపైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. అలా ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు ఎలాంటి ప్రయత్నం మొదలు పెట్టలేదు. కేవలం ఎంతవరకు నువ్వు ఒక మాయా ముసుగులోనే ఉండిపోయావు. దానినే నీ జీవితం అని చెప్పి పొంగిపోయావు. కేవలం ఆ ముసుగులో ఉండి ఎవరినీ కూడా పట్టించుకోనంత లోతుగా వెళ్ళిపోయావు. ఇప్పుడైనా తేరుకున్నావు, సంతోషించ సంతోషం. కాకపోతే ఒక్కటైతే గుర్తుంచుకో, ఇప్పుడు నువ్వు నీకు రాబోయేటటువంటి అవకాశాన్ని మంచి ప్రతీకారంగా తీసుకొని ఆ అవకాశంపై దృష్టి సారించి నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకో. అప్పుడే నీకు విజయం అంటే ఏమిటో, జీవితం అంటే ఏమిటో, అదృష్టం అంటే ఏమిటో, ఆనందం అంటే ఏమిటో, నిజమైనటువంటి తీపి బంధం అంటే ఏమిటో ఈ బాబా నీకు రుచి చూపిస్తాడు. అప్పుడు అడుగు, బాబా నా జీవితం ఏమిటి ఇలా చేశావు అని. అప్పుడు అడుగు, నా జీవితంలో నువ్వు నాకేమిచ్చావు బాబా అని. అప్పుడు నీకు నీ తండ్రిగా, నీ గురువుగా ఈ సాయి ఏమిచ్చాడో పూర్తిగా అర్థమవుతుంది. అంతవరకు కాస్త ఓర్పుగా ఉండు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.